Hi hello welcome to our channel Anu's kitchen time. Today's recipe ponganalu, Guntha ponganalu. చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఈవినింగ్ స్నాక్స్కైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా. దోశల పిండిని మరీ జారుగా కాకుండా కొంచెం గట్టిగా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలను, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, సన్నగా తరిగిన కొత్తిమీర వీటిని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. పిండి పులిసి ఉంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా కావాల్సిన వెజిటేబుల్స్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇందులో ఒక spoon salt, half spoon baking soda వేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. బ్రేక్ఫాస్ట్గా కూడా చాలా బాగుంటుందండి, అస్సలు హెవీ అనిపించదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకున్న పిండిని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని పొంగడాల ప్యాన్ పెట్టుకుని ఒక్కొక్క దాంట్లో కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకోండి. కొంచెం లైట్గా ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత మన ఈ పిండిని చిన్న చిన్నగా దాంట్లో వేసుకోవాలి. ప్రాసెస్ ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు కాబట్టి అస్సలు హెవీ అనిపించదు. ఇలా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ మీడియంలో ఉండాలి. ఫ్లేమ్ మూత పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ అవనివ్వండి. కావాలనుకున్న వాళ్ళు జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వేరే వైపుకి చాకు సాయంతో కానీ స్పూన్ సాయంతో కానీ తిప్పుకోండి. ఈజీగా తిరిగిపోతాయి కూడా. ఇలా తిప్పిన తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ మిడ్ ఫ్లేమ్లోనే మూత పెట్టి కుక్ అవనివ్వండి.
ఎప్పుడు దోశలు ఇడ్లీలు కాకుండా ఇలా కూడా ట్రై చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. చట్నీతో అయినా పికిల్తో అయినా దేంతో అయినా చాలా బాగుంటుంది.
రెండు వైపులా పూర్తిగా కుక్.
అయిపోయినాయి, మన రెసిపీ రెడీ. వీటిని నీట్గా బౌల్లోకి తీసుకోండి. తక్కువ ఆయిల్లో చాలా సింపుల్గా అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చక్కగా అల్లం చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ ఎంజాయ్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.